Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషం.
కావలిపట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద టీవీఎస్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఉచిత గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Kavali ex Indian medical association I M A అధ్యక్షులు, ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శ్రీరామ్ మనోహర్ బాబు మరియు కావలిపట్టణ ప్రముఖ ఈఎన్టీ వైద్య నిపుణులు endoscopic microscopic surgeon doctor T Vijayabhaskar Rao మాట్లాడుతూ తోట వెంకటేశ్వర్లు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి తన తండ్రి జ్ఞాపకార్థం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో టీవీఎస్ ట్రస్ట్ను స్థాపించి నాటి నుంచి నిరంతరం సేవా కార్యక్రమాలను కొనసాగిస్తుండడం అభినందనీయమని తెలియజేశారు. అదేవిధంగా నేడు ప్లాస్టిక్ కాలుష్యం అనేది ప్రపంచంలో తీవ్రమైన పర్యావరణ సమస్యగా ఉందని, దీనిని నివారించడానికి వ్యక్తిగత, సామాజిక మరియు ప్రభుత్వ స్థాయిలలో చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యమన్నారు. ప్లాస్టిక్ను తగ్గించడం అనేది కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదని ప్రతి పౌరుని కర్తవ్యమని, ఈ రోజు నుంచి గుడ్డ సంచులు వాడడం మొదలుపెట్టి పర్యావరణ పరిరక్షణలో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ జేవీవీ కోశాధికారి టి సుబ్బరామ శర్మ, ఉపాధ్యక్షులు కందికట్టు నారాయణ, ఎస్కే కాదర్ బాషా, సి కల్లయ్య, జేవీవీ జిల్లా కార్యవర్గ సభ్యురాలు జి కళ్యాణి, కావలిపట్టణ సహాయ కార్యదర్శులు సి శారద, గుణకల శివయ్య, జేవీవీ కార్యవర్గ సభ్యులు M V N Prasadarao, Amirisetti Hazarathaiah, P V N Sudhakar Rao, M Malakondareddy, V Mallikarjunarao, S K Zameer, Machepalli Tirumala, Damasetti Surendranath, ప్రముఖ సంఘ సేవకులు చవేరా సంస్థల అధినేత C H Venkataramayya, Sammana Venkata Subbaiah, Mogilisetti Jamuna, retired railway police officer Pasupuleti Baburao, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర, ఆపద్ బాంధవ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మధుసూదన్ రావు, యూటీఎఫ్ నాయకులు ఎస్కే ముజీజ్, జి వేణు, ఆంజనేయులు, పలు స్వచ్ఛంద సంస్థల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
భూమిలో కలిసినటువంటి ప్లాస్టిక్ అన్ని విధాలుగా మనం తినే ఆహార పదార్థ భాగమైపోయింది. ప్లాస్టిక్ అణు అణువున ప్లాస్టిక్ కనిపిస్తుంది మనకు. దీన్ని ప్రజలందరూ మాకేంటి, మేమొక్కలం మానేస్తే ప్లాస్టిక్ అందరూ మానేస్తారా అనేటటువంటి ఆ వ్యర్థ వాదనని పక్కన పెట్టి అందరం సమష్టిగా కలిసికట్టుగా ప్లాస్టిక్ ని మన జీవన విధానంలోంచి తీసే విధంగా అందరం కృషి చేయాలి. ప్లాస్టిక్ ఎన్నో విధాలుగా పర్యావరణానికి, జీవరాశి నుండి తెచ్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉండేటటువంటి ఈ గుడ్డ సంచులు ఎంతో మేలు చేస్తాయి మనకు పర్యావరణానికి. అది గమనించాలా. ప్లాస్టిక్ ఒకసారి వాడి అది భూమిలో కలిసిన తర్వాత భూమిలో వెళ్ళిపోయింది, మనకు కనపడదు కదా అనుకోవద్దండి. భూమిలో కలిసినటువంటి ప్లాస్టిక్ అన్ని విధాలుగా మనం తినే ఆహార పదార్థాలలో అన్నిట్లో కలిసిపోయి మరలా మన శరీరానికే చేరుతుంది. అది గమనించాలా. ప్లాస్టిక్ అణువులన్నీ కూడాను మైక్రో ప్లాస్టిక్స్. ఇప్పుడు ఎంత శరీరంలో మనం ఇప్పుడు స్కాన్ చేస్తే ప్లాస్టిక్ అని ఉంటుంది, మైక్రో మైక్రాన్స్ గా నానో పార్టికల్స్ గా మారిపోయి మన దేహంలో ప్రతి ఆర్గాన్ మీద, ప్రతి అవయవం మీద పనిచేస్తూ మనకు క్యాన్సర్ మరియు ఎన్నో దీర్ఘకాలిక జబ్బుల్ని కలుగు చేస్తూ మా మనిషి యొక్క ఆయుర్దాయాన్ని తగ్గించే దిశగా ఉంటుంది. కాబట్టి అందరూ దీన్ని గమనించి గుడ్డ గుడ్డ సంచులు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి, జీవరాశిని కాపాడండి, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని సృష్టిద్దాం. ముఖ్యంగా మన కావల్లో మనమందరం కూడాను ఈ పని చేసి శభాష్ అనిపించుకుందాం. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి మన మిత్రుడు శ్రీ తోట వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you. తగ్గిద్దాము. ఆ ప్లాస్టిక్ తగ్గించే విధానంలో అంటే సింగిల్ యూస్, ఒకసారి వాడి పడేసినటువంటి ప్లాస్టిక్ వస్తువుల్ని మనం వీలైనంత వరకు తగ్గిద్దాం. అంటే ఈ ఈ ప్లాస్టిక్ సంబంధించినటువంటి ప్లేట్లు కానీ కప్పులు కానీ ఇటువంటివన్నీ ఉన్నాయి, వీలైనంత తగ్గిద్దాం. రెండోది ఏంటంటే రీయూజ్. రీయూజ్ అంటే ఒకవేళ మనం ప్లాస్టిక్ సంచులు వాడుతూ ఉంటే దాన్నే వాడుతూ ఉండడమే మేలు, అల్లా కొత్తవి కొనకుండా. ఆ ఉద్దేశంతో రీయూజ్ అంటే వాడిందే వాడడం, పదే పదేగా వాడడం, అంతేగాని మళ్ళీ కొత్తవి యూజ్ చేయకుండా ఉండడం, అదొక పద్ధతి. మళ్ళీ రీసైక్లింగ్, మనం వాడేసినటువంటి ఈ యొక్క ప్లాస్టిక్ వస్తువుల్ని మనం రీసైక్లింగ్ పద్ధతులు అంటే మన ఇంటికాడికి వస్తుంటారు, తడి చెత్త పొడి చెత్త అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు వస్తుంటారు. వీళ్ళు మనం కానీ సహకరిస్తే వాళ్ళ చేత కంపల్సరీగా వాళ్ళు తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసి దాన్ని రీసైక్లింగ్ పంపిస్తారు. కాబట్టి కాబట్టి ఇటువంటి కొన్ని చిన్న చిన్న పద్ధతులు మనం పాటించవచ్చు. ఇంకొకటి, మనమే స్వచ్ఛందంగా ఎక్కడన్నా ఇస్తున్నా కానీ ఈ యొక్క షాప్స్లో.
గర్భకోశ వ్యాధి నిపుణులు,
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.